హాయ్ అండి, మీ పిల్లలకి టేబుల్స్ నేర్పించాలనుకుంటున్నారా? అయితే సింపుల్గా ఈ ట్రిక్ ద్వారా మన ఎన్ని టేబుల్స్ అయినా ఈజీగా నేర్పించుకోవచ్చు. చాలామంది పేరెంట్స్కి ఒక ప్రాబ్లం ఏంటంటే చాలామంది పిల్లలు మ్యాథ్స్లోనే వీక్గా ఉంటారు కదా, సో ఇలా ట్రై చేయండి, డెఫినెట్గా యూజ్ అవుతుంది. ఇదైతే నెంబర్ కౌంటింగ్ అండి.
1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20.
పైన చూపిస్తున్నాను కదా, 1 2 3 4 అలా కౌంట్ చేసుకుంటూ ప్రతి టేబుల్ని మనం రాసేసుకోవచ్చు.
Second table. Third 1 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25 26 27 28 29 30. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25 26 27 28 29 30 31 32 33 34 35 36 37 38 39 40. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25 26 27 28 29 30 31 32 33 34 35 36 37 38 39 40 41 42 43 44 45 46 47 48 49 50. 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25 26 27 28 29 30 31 32 33 34 35 36 37 38 39 40 41 42 43 44 45 46 47 48 49 50 51 52 53 54 55 56 57 58 59 60 61 62 63.
64, 65, 66, 67, 68, 69, 70, 71, 72, 73, 74, 75, 76, 77, 78, 79, 80, 81, 82, 83, 84, 85, 86, 87, 88, 89, 90. అన్నీ వచ్చేసాయి కదా. ఇప్పుడు 10 లాస్ట్ కాబట్టి ఇప్పుడు అక్కడ నుంచి మనం కౌంట్ చేసుకెళ్ళిపోవాలి. 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40. ఇంకా అలా కౌంట్ చేస్తే మొత్తం 0 డిజిట్స్ అనేవి వచ్చేస్తాయి అన్నమాట. 10 వరకు టేబుల్స్ని మనం చాలా సింపుల్గా లెర్న్ చేసుకోవచ్చు.